అన్ని గవర్నమెంట్ స్కూల్సే ఎడ్యుకేషన్ అంతా. అసలు ప్రైవేట్ స్కూల్స్ ఆలోచించే పరిస్థితి అప్పుడు లేదు. జిల్లా స్థాయిలలో కూడా ప్రైవేట్ స్కూల్స్ అప్పుడు లేవు. గవర్నమెంట్ స్కూల్లో సీట్ దొరికితే చదివినట్టు, లేకపోతే చదువు మానేసినట్టు అంతే. సో ఆ రకంగా కష్టపడి చదవడం అనేది తప్పనిసరి పరిస్థితి. ఒకటేంటంటే మొదటి నుంచి కూడా నాకు, మీరు కూడా ఇక్కడ అబ్జర్వ్ చేసి ఉంటారు, పెండెన్సీ కానీ లేట్ కానీ నాకు ఎందుకో మొదటి నుంచి అలవాట్లేదు. అప్పుడు ఇండ్లలో ఏమైనా వాచ్లు క్లాక్లు కూడా లేకుండేది. నేను ఆ ఎండ ఎక్కువ కనబడ్డదంటేనే నా మనసు అంతా ఆగమాగం అయిపోయి స్కూల్కి వెళ్ళిపోయేటోని. అక్కడికి వెళ్ళేసరికి అటెండర్ కూడా వచ్చేటోడు కాదు. సో అట్లా ఒక మొదటి నుంచి కూడా ఒక భయము అట్లా ఒకటి తయారైంది. ఇంకోటి ఏంటంటే స్కూల్లో మొదట్లోనే యాక్చువల్గా బడి దొంగనే, స్కూల్కి ప్రాపర్గా వెళ్ళలేదు. మూడో తరగతి దాకా అట్లా ఇట్లానే గడిపేశాను. మామూలుగా ఊర్లో ఉండే పంతులు, భట్టు పంతులు అట్లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఇంటికి వచ్చి చెప్పడమో లేకుంటే కొంతమంది వేసుకొని ప్రైవేట్ అట్లా పెద్ద బాల శిక్ష అట్లా చదువుకొని డైరెక్ట్ థర్డ్ క్లాస్లో మా పక్క ఊరు పల్వంచ స్కూల్లో జాయిన్ అయినా. సో అక్కడ నుంచి నేను అక్కడ ఉన్నటువంటి టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్ చాలా డెడికేటెడ్ వర్కర్స్, మంచి టీచర్స్ ఉండ్రి. వాళ్ళ మోటివేషన్తోనే నేను ఈ స్టేజ్కి రాగలిగినా అని చెప్పొచ్చు. గవర్నమెంట్ స్కూల్స్లో టీచర్స్ ఎంత డెడికేటెడ్గా వర్క్ చేసిందంటే అప్పుడు అప్పుడు స్టూడెంట్స్ అట్లనే ఉన్నారు, భయము భక్తి అన్నీ ఉండడం వల్ల గవర్నమెంట్ స్కూల్లో కూడా మంచి ఎడ్యుకేషను. ఇప్పుడు ఉన్నటువంటి హయ్యర్ పొజిషన్లో ఉన్న వాళ్ళంతా చాలా వరకు విలేజెస్ నుంచి వచ్చి గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళే ఉంటారు ఇప్పుడు. అలా నాది నార్మల్ నార్మల్ ఫ్యామిలీ నుంచి నేను వచ్చినవన్నీ, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంత ఎడ్యుకేటెడ్స్ ఏమి లేరు. సో ఇప్పటికీ మేము సిక్స్ బ్రదర్స్ సిక్స్ బ్రదర్స్లో మా పెద్ద ఆయన ఒక ఆయన డాక్టరు, తర్వాత ఇంజనీరు, ఆ తర్వాత మిగతా వాళ్ళంతా అగ్రికల్చర్ ఆ లైన్లోనే ఉన్నారు. కాకపోతే లాస్ట్ బ్రదర్ కొంచెం పాలిటిక్స్లో టచ్ ఉన్నాడు, ఆయన సర్పంచ్ ఆయన ఉన్నాడు దాకా. సో సిక్స్ బ్రదర్స్ మేమంతా, నో సిస్టర్స్. తర్వాత మా అన్నయ్య నేను ఇద్దరం సిస్టర్స్ని చేసుకున్నాం. మా మామయ్యకు ఉన్న పెద్ద అమ్మాయిని మా అన్నయ్య చేసుకున్నారు, తర్వాత అమ్మాయిని నేను చేసుకున్నాను. సో ఇద్దరు బ్రదర్స్ ఇద్దరు సిస్టర్ని చేసుకున్నాం. సో మా ఫ్యామిలీ అంతా సింపుల్ అండ్ హ్యాపీ ఫ్యామిలీ. సరే, నా టోటల్గా నా ఎక్స్పీరియన్స్ అంతా చెప్పుకుంటూ వస్తే నేను ఒకటే డెడికేటెడ్గా వర్క్ చేస్తూ, సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసి డెడికేటెడ్గా వర్క్ చేస్తూ, సెల్ఫిష్నెస్ అనేది లేకుండా పనిచేస్తే అందరూ కోఆపరేట్ చేస్తారు. అదే పరిస్థితి నాకు జరిగింది. నేను ఎక్కడ పని చేసినా ఇంక్లూడింగ్ ఈఎన్సీ ఆఫీస్, అందరూ నాకు హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేసిండ్రు. నా సక్సెస్కు కారణమైనరు. నా సక్సెస్ నా వల్ల కాదు, మీ అందరి వల్ల.